మా ఊరు ఇబ్రాహింపూర్, నా పేరు చంద్రయ్య. అయితే అక్కడ ఇల్లు కబ్జా చేసిండు ఒక ఆయన, ఏదులు రాములు ఆయన ఆయన.
ఎప్పుడు?
నేను అక్కడి నుంచి ఇక్కడ హోంగార్డ్లో చేసుకుంటా, సెక్యూరిటీలో చేసుకుంటా ఇక్కడనే అయిపోయినా. కొంచెం టైం లేట్ అయిపోయినా అక్కడ పోలేదు. ఇక అక్కడ పోయినందుకు వాళ్ళు ఏం చేసినా ఆలస్యమైనందుకు వాళ్ళు కబ్జా చేసేసిండు. ఇంకొక ఆయన పొలం కబ్జా చేసిండు, ఎక్కడైనా భూమి ఉంది. ఇంతకుముందు కూడా వచ్చి చెప్పిపోయినా, చంద్రయ్య నా పేరు. అయితే వాళ్ళు ఇప్పుడు బెదిరిస్తున్నారు నన్ను. వాళ్ళు ఎందుకంటే నా తప్పులు తీస్తున్నారు. అక్కడ ఎంఆర్ఓ కూడా తప్పు తీస్తున్నాడు. నువ్వు ఎందుకున్నావు అక్కడ, అక్కడ ఉండి నువ్వు ఇక్కడ ఊరిలో పొలం ఉన్నాగా ఇల్లు ఉన్నాగా అక్కడ ఎందుకున్నావు, ఆ ఊర్లో హైదరాబాద్లో ఎందుకున్నావు అని వాళ్ళు అట్లా బెదిరిస్తున్నారు. అయితే ఇక్కడ నేను హోంగార్డ్ చేసుకుంటా టైం పాస్ అయిపోయింది ఇక్కడనే. అయినందుకు ఆ తప్పులకు వాళ్ళు అక్కడ తీస్తున్నారు. ఎంఆర్ఓ ఆఫీసులో కూడా కొంచెం గవర్నమెంట్ వాళ్ళు కూడా తప్పులు తీస్తున్నారు. మరి సర్పంచ్ అయ్యిండు ఇప్పుడు ఆ అబ్బాయి, ఆయన కూడా నన్ను తప్పులు తీస్తున్నాడు. ఆయన కబ్జా చేసుకున్నాడు సర్పంచ్ ఇప్పుడు ఆయన ఆయన టీఆర్ఎస్ సర్పంచ్. అయితే ఆయన కూడా కబ్జా చేసుకున్నాడు. ఇంకొక ఆయన వాళ్ళ తమ్ముడు పెద్దనాయన కొడుకు ఇల్లు కబ్జా చేసుకున్నాడు. ఇల్లు ఇల్లు కట్టేసిండు కూడా ఆల్రెడీ. అయితే నేను రేపు రేపు కానీ నేను సర్కిల్ సాబ్ దగ్గరకు పోయి చెప్దామని అనుకున్నా. మరి సర్కిల్ సాబ్ కూడా హెల్ప్ చేస్తానని అన్నాడు ఇంతకుముందు పోయి వచ్చిన. మరి ఇప్పుడు కూడా సర్కిల్ సాబ్తోని నా దగ్గర ఆధార్ కార్డు అన్ని కాల్ చేసిండ్రు, ఇల్లు గుడిసాలని కూల్చేసిండ్రు, ఇల్లు కట్టేసిండ్రు ఆల్రెడీగా. మళ్ళీ పొలం కూడా ఎకరన్నర పొలము, ఒక ఎకరా తీసుకుంటా పొలం కూడా ఆక్రమించిండ్రు. వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళిద్దరు తెలుగులే కాబట్టి ఆయన సర్పంచ్ ఆయన కంబర్ పని చేస్తాడు కాబట్టి వీళ్ళిద్దరూ నన్ను అన్యాయం చేసిండ్రు, నన్ను బెదిరిస్తున్నారు. కాబట్టి జమ్మలతో కొడతాము, అట్లా ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం అట్లా. కాపులు కూడా సపోర్ట్ చేస్తలేరు నాకు, వాళ్ళ దిక్కే సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా పరిస్థితి అయింది నాది. కాబట్టి ఈరోజు నేను రేపు మళ్ళీ సర్కిల్ సాబ్ దగ్గరకు పోయి రిక్వెస్ట్ చేసుకుంటాను, ఆయన పాదాలు మొక్కుతాను. సర్కిల్ సాబ్ పరిగి సర్కిల్ సాబ్ దగ్గరకు వెళ్ళి నాకు తప్పులు జరిగినాయి, నేను హైదరాబాద్లో హోంగార్డ్ చేసుకుంటూ ఉన్నందుకు లేట్ అయిపోయినా, నేను రాలేదు, సమ సకాలంలో రాలేదు, కాబట్టి మీరు దయచేసి సాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను ఇంతే. కాబట్టి దయచేసి please kind request regarding I want helping. అక్కడ సర్పంచ్ అక్కడ ఉన్నటువంటి సర్కిల్ గారు కూడా నాకు హెల్ప్ చేయాలని ఖచ్చితంగా అడుగుతున్నాను. ఏమున్నా తప్పులు తీసినా నాకు కొంతనో కొద్దిగానో కొద్దిగానో గొప్పగానో సాయం చేయించాలి. నా పొలం పోయినటువంటిది, ఇల్లు పోయినటువంటి దానికి మీరు సహకారం చేసి సహకరించుటలో సాయం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా, మనవి చేస్తున్నాను. మే ప్లీజ్ కైండ్ రిక్వెస్ట్ హెల్పింగ్ మీ అందరి తరపు నుంచి కూడా సహకరిస్తాను.